I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ఉదయం ఎనిమిదిన్నరకు మా పాపను బస్ ఎక్కించి బస్ స్టాండ్లో తొమ్మిది పది పది గంటల టైంలో టీ తాగి ఇంటికి వచ్చిన సార్. మా భార్య తొమ్మిది గంటలకు పనికి పోయింది. ఇంటికి వచ్చి ఈడ నీళ్ళు తాగి మంచి నీళ్ళు ఇంట్లో బియ్యాలు చెక్ చేసుకుని మళ్ళీ చేనుకి పోయినా. చేనుకి పోయి చేలో నీళ్ళు మడవలు చూసుకొని రేపు మందు చల్లుకుందామని తిరిగి వచ్చండగానే మధ్యలో పెట్రోల్ అయిపోయింది బండి. పెట్రోల్ అయిపోతే మెట్టకు పోయినాను చక్కగా అట్టనే ఒంటి గంట మధ్యలో మెట్టకు పోయి అక్కడ పెట్రోల్ బంక్ అంగడిలో పెట్రోల్ ఒక లీటర్ పెట్రోల్ తీసుకొని బండిలో పోసుకొని ఒక పది నిమిషాలు ఆడ యాప చెట్టు కింద కొద్దిగా కూర్చున్నా సార్.
ఉమ్,
కొద్దిగా కూర్చొని ఒకటి బావుకి ఇంటికి వచ్చిన.
ఉమ్.
ఒకటి బావు ఇంటికి వచ్చి తిరిగి చూస్తే ఆడ బయట గేట్ బీగ ఉంది, అట్లే ఉంది. నేను తీసి ఓపెన్ చేసే వరకు లోపల బీగాలలో పాల్గొట్టినా సార్. ఇంకా అట్లా సైడ్ నుండి ఎక్కినారంట.
ఎంతమంది ఉంటారు? ఎవరన్నా చూసారా?
ఇంకా అది ఎవరు ఎవరు చెప్పలేదు సార్ వాళ్ళు.
ఎన్- ఎంత క్యాష్?
క్యాష్ పద్నాలుగున్నర సార్, గోల్డ్ ఆరున్నర సార్, ఆరు తులాలున్నర సార్.
బంగారం ఎవరిపైన అనుమానం ఉందా నీకు ఇక్కడ?
చెప్తా సార్, అది రాసి లిస్ట్ రాసిపిచ్చి సార్కు పంపిస్తాను. కానీ కొద్దిగా మాకు చాలా బీదవాళ్ళం సార్, మాకు న్యాయం
ఉమ్.
అది మీరే.
ఎస్ఐ సిరివెల్ల. నిన్నటి దినం అనగా పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన గోవిందపల్లి గ్రామంలో శ్రీనివాసులు అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగిందని ఫిర్యాదు ఇచ్చినాడు. సదరు ఫిర్యాదు మేరకు గ్రామాన్ని విజిట్ చేసి వాళ్ళ ఇంట్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దొరబడి బీరువాలో ఉన్నటువంటి ఆరు తులాల బంగారు మరియు నగదును తీసుకుని వెళ్ళినారని ఫిర్యాదు ఇవ్వడం అయింది. సదరు ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాము. నిన్నటి దినం నంద్యాల నుండి క్లూస్ టీం కూడా వచ్చి వేలిముద్రలు తీసుకొని ఆ కేసును దర్యాప్తు చేస్తున్నాం. కేసు దర్యాప్తు ఇంకా జరుగుతూ ఉంది. అనుమానితులను కూడా విచారిస్తున్నాం. కేసు విచారణలో భాగంగా ఫిర్యాదుని మరియు చుట్టుపక్కల వారిని కూడా విచారిస్తున్నాం. ఈ ఫిర్యాదుని విచారించిన తర్వాత అది ఎంత అమౌంట్ పోయినదనే దాని గురించి డీటెయిల్స్ తీసుకుంటున్నాం. తదుపరి విచారణలో అతను ఇంట్లో నుంచి ఎంత అమౌంట్ పోయింది, ఎంత డబ్బు పోయింది అనే విషయం గురించి క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఎంత పోయింది అనేది మీకు చెప్తాం.